కోడల కోడలను కబేళాకు తరలిస్తున్న పాపులను కోడలను కోత పంపిస్తున్న పాపులను.
ఓం నమః శివాయ. ఓం కాపాడదాం.
వచ్చిండవా అన్న?
కోడలు కాపాడుదాం, కోడలు కాపాడుదాం.
దూరం ఉంటే ఎలా?
మహాదేవ.
బ్రహ్మణో వేద బ్రహ్మ చ బ్రహ్మా చ నైవైనం ప్రణయతి బ్రాహ్మణో వై సర్వా దేవతాః దేవతాస్తాః సర్వా వేద బ్రాహ్మణే వదంతి. సుకృతం మా సుకృతగో సుకృతం మా దేవేషు దేవేషు మా సుకృతైష ప్రోదాత్ ప్రోదాత్ దేవేషు మా మా దేవేషు ప్రోదాత్
తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత సుప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రము వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర దేవాలయ పుణ్యక్షేత్రం. తెలంగాణ రాష్ట్రం నుండి కాకుండా అటు ఆంధ్ర రాష్ట్రం నుండి, మహారాష్ట్ర నుండి, ఇతర అనేక రాష్ట్రాల నుండి నిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకునేటువంటి దైవక్షేత్రము వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర దేవాలయ దైవక్షేత్రం. భారతదేశ వ్యాప్తంగా దక్షిణ కాశీగా పేరొందినటువంటి ధర్మక్షేత్రము శ్రీ రాజరాజేశ్వర ధర్మక్షేత్రం. కొత్తగా పెళ్ళైనా, సంతానం కలిగినా, పంట చేతికొచ్చినా, ఇల్లు కట్టుకున్నా, జాతరలకు పోవాలన్నా, తీర్థయాత్రలు చేయాలన్నా మొదట ఈ వేములవాడలోని రాజన్నను దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటారు. ఆ మొక్కుల్లో అత్యంత ప్రసిద్ధమైనటువంటిది, అత్యంత ప్రముఖమైనటువంటిది కోడె మొక్కులు. ఇది అనాదిగా వస్తున్నటువంటి ఆనవాయితీ. భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతోని కోడెలను తీసుకొచ్చి ఆ శివుడు ముందు నంది స్థానంలో వదిలి శివుడికి సమర్పించి వెళ్తూ ఉంటారు. ఈ కోడెను కట్టడం అనేది రెండు పద్ధతులు ఉంటాయి. ఒకటి ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి కోడెలతోని మొత్తం దేవాలయ ప్రదక్షిణ చేసి నంది స్థానంలో కోడెను కడతారు. రెండవది మన ఊర్లో మన దొడ్లో మన ఆవుకు జన్మించినటువంటి లేగడు లేగ దూడని తీసుకొచ్చి భక్తి శ్రద్ధలతోని ఇక్కడ నంది స్థానంలో కోడెను కడతారు. మీ అందరికీ తెలుసు, మన ఇంట్లో మన ఆవుకు జన్మించినటువంటి లేగ అంటే ఎంత ప్రీతివంతమైనది, ఎంత ప్రేమపూర్వకంగా మనం పెంచుకుంటాం. మన సొంత పిల్లలను ఏ రకంగానైతే సాగుతామో, ఏ రకంగానైతే పెంచుకుంటామో లేగదూడలను కూడా ఆ రకంగానే పెంచుకుంటాం. ఒక పదేళ్ల క్రితం వరకు మన ఫ్యామిలీ ఫోటో తీసుకుంటే దాంట్లో మన ఆవుతో పాటు లేగదూడలు కూడా ఉండేటి. రైతులైతే ఎడ్లను ఫోటో తీసుకొని ఫ్రేమ్ కట్టించుకొని ఇంట్లో పెట్టుకుంటారు. సంక్రాంతి వచ్చినా దసరా వచ్చినా ఎడ్లకు స్నానం చేయించి వాటికి పూజ చేసిన తర్వాతనే మనం ఇంట్లో మిగతా పనులు చూసుకుంటాం. మరి అలాంటి కోడే మన శివుడికి అత్యంత ప్రీతివంతమైనది. ఎందుకంటే రోజంతా భక్తుల యొక్క కోరికను విన్న తర్వాత ఆ శివుణ్ణి మళ్ళీ కైలాసానికి తీసుకెళ్లేది ఈ నందీశ్వరుడే. అందుకనే నంది అంటే అత్యంత ఆత్మీయమైనది, ప్రియమైనది, అత్యంత దగ్గరైనది శివుడికి. భక్తుల కోరికలను ఆ నందీశ్వరుడే శివుడికి అందవేస్తాడు. అందుకనే రాజరాజేశ్వరుడి దగ్గర మరి కోడెను కట్టడం అనేది చాలా ప్రాశస్తమైనది. రాజరాజేశ్వరి దేవాలయం చాలా ప్రాశస్తమైనది. ఈ ప్రాంతంలో వరంగల్, కరీంనగర్, నిజామాబాద్, నల్గొండ ఈ తదితర ప్రాంతాల్లో రాజమ్మ అని, రాజన్న అని, రాజేష్ అని, రాజేశ్వరుడు అని, రాజరాజేశ్వరుడు అని, రాజరెడ్డి అని, ఈ రకంగా రాజు అని మనం ఇళ్లలో పేరు పెట్టుకొని మరి పిలుచుకుంటాం. మన పిల్లల పేరును రాజరాజేశ్వరుడి పేరు పెట్టుకుంటాం. మరి అటువంటి దేవాలయంలోని కోడెలను సొమ్ము చేసుకోవడానికి, ధనం సంపాదించుకోవడానికి మంత్రివర్యులు కొండా సురేఖ గారు తన అనుచరులను అనుచరులు వాళ్ళు ఈ కోడెలను కబేలాలకు తరలిస్తున్నారు, కోతకు పంపిస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం, చాలా విచారకరం, చాలా దుర్మార్గం. ఇది ఈ దేవాలయ విశిష్టతను ప్రతి ఒక్కరూ కాపాడేటువంటి ప్రయత్నం చేసిండు. ఏ పార్టీ అయినా ఏ ముఖ్యమంత్రి అయినా కాపాడేటువంటి ప్రయత్నం చేసిండు. కానీ కానీ ఈరోజు దేవుని కోడలను కబేలాలకు పంపి, కోతకు పంపి ఆ నందీశ్వరుడికి తీరని అపచారం చేసిండు. ఆ పరమేశ్వరుడికి ఘోరమైనటువంటి అవమానం చేసిండు. భక్తులు కన్నీరు మున్నీరైతున్నారు. గ్రామాల్లో ఈరోజు అనేక అనుమానాలు నెలకొన్నాయి, అనేక అపోహలు నెలకొన్నాయి.
కోడెను వేములవాడలో కట్టేస్తే ఆ శివుడికి చెందుతుందని అందరు భావించేవాళ్ళు. కానీ ఈరోజు కోడెను వేములవాడలో కట్టేస్తే అది కొండా సురేఖ దొడ్లో చేరుతుంది అని చెప్పేసి ఈరోజు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. కోడళ్ళు ఇవ్వనా లేదా అని మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. మా వరంగల్లో ఒక ఇరవై ఐదు ముప్పై కోడళ్ళు వేములవాడ తీసుకొచ్చేది ఉన్నది, మొక్కులు అప్పచెప్పేది ఉన్నది. వాళ్ళు నాతోనంటున్నారు, ఈ కోడళ్ళు వేములవాడ తీసుకపోవన్నా లేకపోతే కొండా సురేఖ దొడ్లో కట్టేయన్నా అని అడుగుతున్నారు. ఓరుగల్లు ఒక శైవ క్షేత్రం, ఒక ఆధ్యాత్మిక క్షేత్రం. నాలుగు వందల సంవత్సరాల పాటు శివభక్తులైనటువంటి కాకతీయులకు రాజధానిగా విరాజిల్లినటువంటి ఒక గొప్ప ప్రాంతం అది. అటువంటి ప్రాంతంలో పుట్టినటువంటి ఆడబిడ్డ కొండా సురేఖ గారు ఓరుగల్లు ఔన్నత్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యతను మర్చిపోయి, దేవాలయాల సంపదను కాపాడాల్సినటువంటి బాధ్యతను మర్చిపోయి వారు వారి అనుచరుల చేత రాజన్న కోడలను కబేలాలకు పంపడం ఇది తీరని పాపం. కాశీకి పోయినా గంగల మునిగినా ఈ పాపం పోదు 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 అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. రాజు తప్పు చేస్తే రాజ్యానికి చేటు, ప్రజలకు చేటు. కాబట్టి ఆ ప్రజల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ తెలంగాణ పేగుబంధమైనటువంటి, తెలంగాణ ఆత్మ అయినటువంటి ఈ రాష్ట్రంలో అనేక పుణ్యక్షేత్రాలను అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి బీఆర్ఎస్ పార్టీ బాధ్యత. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈరోజు ఓరుగల్లు నుండి ఒక బృందం మరి ఇక్కడ వేములవాడలో ఉన్నటువంటి మన నాయకు మా నాయకులందరితో కలిసి, ఇక్కడ మున్సిపల్ చైర్మన్ గారు కానీ, కౌన్సిలర్ కానీ, అధ్యక్షులు కానీ వారందరితో కలిసి ఈరోజు మేము వరంగల్ నుండి తీసుకొచ్చినటువంటి కోడెను శివుడికి అప్పచెప్పడం జరిగింది. ఈరోజు కొండా సురేఖ గారు ఆమె అమ్మింది రాజన్న కోడెలను కాదు, ఆమె అమ్మింది భక్తుల విశ్వాసాన్ని. ఆమె ఆగం చేసింది మన హిందూ ఆచారాన్ని, నమ్మకాలను. ఆమె ఎన్ని పుణ్య ఎన్ని పూజలు చేసినా ఈ పాపం పోదు. ఆమె కొండా సురేఖ కాదు, కాసుల సురేఖ. కాసుల కోసం కోడెలను కబేలాలకు పంపినటువంటి కసాయి సురేఖ. ఆమె పాపం చేసింది కాబట్టి ఆమె తరపున ఆ పరమేశ్వరుని వేడుకోవడానికి మేమందరం కూడా ఈరోజు బృందంగా ఈ వేములవాడ రాజరాజేశ్వర సన్నిధికి రావడం జరిగింది. ఆ కోడెను మొక్కుగా చెల్లించడం జరిగింది. మీ రాజన్న కోడెలు కబేలాలు పోయినాయి కాబట్టి మళ్ళీ అదే వరంగల్ నుంచి మేము కోడెను తీసుకొచ్చి ఆ శివుడికి అప్పచెప్పినాము. శివుడు మూడో కన్ను తెరిస్తే, శివుడు త్రినేత్రుడు కాబట్టి మూడో కన్ను తెరిస్తే ముల్లోకాల్లో ప్రయ ప్రళయాలు వస్తాయి కాబట్టి ఆ ప్రళయం రాకూడదు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేవుని మీద ఒట్లు వేస్తే ఈరోజు ములుగులో లక్షలాది చెట్లు పడిపోయినాయి.
మాట తప్పడం వల్ల ములుగులో భూమి కంపించింది. కాబట్టి మంత్రి గారు కూడా ఈ పాపం చేస్తే అది రాజ్యానికి జరుగుతుంది. కాబట్టి ఆ పాపంని మమ్మందరినీ కూడా క్షమించాలి, ఆ పాపాన్ని పోగొట్టాలి. ఈ ఓరుగల్లు కానీ, వేములవాడ కానీ, కరీంనగర్ కానీ మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఆ పరమేశ్వరుడు, ఆ నందీశ్వరుడు కాపాడాలని వేడుకోవడానికే ఈరోజు మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. కోడని కట్టేసినాం, రాజరాజేశ్వరుని యొక్క దర్శనం చేసుకున్నాము, గోశాలకు వెళ్తాము. గోశాలలో ఉన్నటువంటి గోవులను ఒకసారి పరామర్శించి మరి ఇక్కడ మంచి జరగాలి, ఈ గోవులకు ఎటువంటి నష్టం జరగకూడదు. ఎందుకంటే ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. గోవు ధర్మంతో సమానం, గోవు ధర్మానికి ప్రతీక. కాబట్టి ఆ గోవును రక్షిస్తే ధర్మం కాపాడబడుతుంది, రాజ్యం కాపాడబడుతుంది, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాపాడబడతారు. కాబట్టి మేము గోవును రక్షించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాము. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు వేములవాడల ముడుపు కట్టిండు, తెలంగాణ రావాలని కోరుకున్నాడు. ఆ రాజరాజేశ్వరుడి యొక్క ఆశీస్సులతోని కేసీఆర్ గారి నాయకత్వంలో యావత్ తెలంగాణ సమాజం సబ్బండ వర్గాలు ధర్నాలు చేసి, రాస్తారోకోలు చేసి, అనేక పోరాటాలు చేసి ఉద్యమించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మరి అటువంటి తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే